నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. బీజేపీ నేత మాలోత్ గాంధీ నాయక్ డిమాండ్: ఉపాధి హామీ కూలీలకు మౌలిక సౌకర్యాలు కల్పించాలి. తెలంగాణ హేమచంద్రపుర గ్రామంలో ఉపాధి హామీ కూలీలు తీవ్ర ఎండలో ఇబ్బంది పడుతున్నారు. బీజేపీ మండల అధ్యక్షుడు మాలోత్ గాంధీ నాయక్ కూలీలకు ఓఆర్ఎస్, మజ్జిగ మరియు మెడికల్ కిట్ అందించాలని డిమాండ్ చేశారు. అలాగే కూలీల వేతనాన్ని పెంచాలని, ఎండ నుంచి రక్షణ కోసం నీడ తీవ్రతలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. వీరి ఆరోగ్యం సురక్షితంగా ఉండేలా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ సత్యనారాయణ, రాహుల్ రామ్, రమేష్, మీనా తదితరులు పాల్గొన్నారు.
బాత్రూమ్స్ కానీ, మనకు రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, ఈ 100 రోజుల పని కానీ, ఇవన్నీ ప్రతి పని మనకు కేంద్ర నిధుల నుంచే వస్తాయి. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు మ్యాక్సిమం రాదు. ఎందుకంటే 90% నిధులు కేంద్రమే ఇస్తుంది మనకు. కాబట్టి మనం ఏంటంటే రేపటి రోజున అనుకోకుండా ఏదైనా రేపు కార్పొరేషన్ చేసి కార్పొరేషన్ పక్కనే ఉంది మున్సిపాలిటీ అనుకొని కార్పొరేషన్ కలుపుతామంటే మీకు కలిపితే మున్సిపాలిటీ అయితే డెవలప్ అవుతుంది అనుకుంటారు. కానీ మన బతుకుల మీద అది దెబ్బ పడుతుందని మీరు ఊహించుకోరు. కాబట్టి మీకు ముందుగానే చెప్తాను, రేపు మనం ఏదైనా సరే మన గ్రామ పంచాయతీలు మెయిన్గా ఏంటంటే గ్రామ పంచాయతీలు పట్టుకొమ్మలు, దేశానికి పట్టుకొమ్మలేది గ్రామ పంచాయతీలు. మనకు గ్రామం నుంచే ఏదైనా.